Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. పాలకూర అనేది హెల్త్కి చాలా మంచిది కదండి. మరి పాలకూరతో మనం ఎన్నో రకాల రెసిపీస్ అయితే చేసుకుంటాం. పప్పు చేసుకుంటాం, పాలక్ పన్నీరు, పాలక్ పరాటా, పాలక్ చపాతి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల రెసిపీస్ అయితే పాలకూరతో చేసుకోవచ్చు. ఈ రోజు అయితే కొద్దిగా డిఫరెంట్గా పాలకూర చట్నీని అయితే చేసుకుందాం. అది కూడా ఊరమిరపకాయలతో, అదేనండి చల్లమిరపకాయలతో అయితే చేసేసుకుందాం. ముందుగా స్టవ్ అది వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసేసి వాటిని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక నాలుగైదు చల్లమిరపకాయలను కూడా వేసి వాటిని కూడా ఫ్రై చేసుకుందాం. నేను దీనిలోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజులో ఉన్నటువంటి రెండు ఆనియన్స్ని అయితే కొద్దిగా పెద్ద పీసెస్గానైతే కట్ చేసుకున్నాను. వాటిని కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఉల్లిపాయలను కూడా బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు బాగా వేగటం అంటే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పెళపెళ. జస్ట్ ఉల్లిపాయ ముక్క అనేది ట్రాన్స్పరెంట్గా వస్తే చాలండి. ఉల్లిపాయలను అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇలా చేసుకునేటప్పుడే నేను ఒక మూడు పాలకూర కట్టలను అయితే తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని కడిగేసేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకుని పక్కన పెట్టేశానండి. మరి ప్రాసెస్ అనేది వెంట వెంటనే చేసుకుంటూ ఉంటే టైం అనేది సేవ్ అవుతుంది కాబట్టి నేను ఇలా అని నేను రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్క అనేది ట్రాన్స్పరెంట్గా వచ్చిందని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మిక్సీ అనేది చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాల్సి ఉంటుంది. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎటువంటి వాటర్ కూడా అవసరం లేదండి. ఉల్లిపాయలో నుంచి వచ్చేటటువంటి తడికి మనం వేసిన ఆయిల్కి మెత్తగా పేస్ట్ అల్లి అయిపోతుంది. ఇప్పుడు సేమ్ అదే బాండీలోకి మరొక స్పూన్ ఆయిల్ అనేది వేసేసి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు ఇలా పోపుకు సంబంధించిన దినుసులన్నీ కూడా వేసేసుకుని మీకు ఇష్టమైనట్లయితే దీనిలోకి ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు. నేనైతే స్పైస్ ఆల్రెడీ పచ్చిమిర్చి, చల్లమిరపకాయలు ఉన్నాయి కాబట్టి నేను ఇంకా ఎండుమిర్చిని అనేది యాడ్ చేయలేదండి. దీనిలోకి కరివేపాకును కూడా వేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పాలకూరను కూడా వేసేసి ఒకసారి బాగా కలిగి పెడుతున్నాను. పోపు పాలకూర బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసి అలా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా వదిలేసాము అంటే పాలకూర అనేది ఈజీగా త్వరగా మగ్గిపోతుందండి. ఇది మగ్గే లోపుగా మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఆల్రెడీ సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఊరమిరపకాయల్లో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోండి. దీనిలోకి ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసేసి పాలకూర మిశ్రమం అనేది మగ్గిన తర్వాత దానిలోకి ఈ ఊరమిరపకాయల మిశ్రమం అనేది కలిపేసేద్దాం.
చూస్తున్నారు కదా, పాలకూర అనేది పచ్చివాసన పోతే చాలండి, బాగా వేగాల్సిన అవసరం లేదు. ఈ పాలకూర అంతా కూడా పచ్చివాసన పోయి బాగా మగ్గిన తర్వాత మిక్సీ పడినటువంటి ఊరమిరపకాయ ఉల్లిపాయ మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా పాలకూరలో వేసేసి బాగా కలిపెట్టి ఒక టూ మినిట్స్ అలా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడి అన్నంలోకి ఒక్క స్పూన్ వేసుకొని టేస్ట్ చూడండి. మీరు ఒక్క ముద్దతో అయితే ఆగరండోయ్. ఇంట్లో వాళ్ళకి పచ్చడి మిగులుతుందా లేదా అనేది కూడా డౌటే. మరి మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా ఈ రెసిపీని అయితే షేర్ చేయండి. మరి చల్లమిరపకాయ పాలకూర కాంబినేషన్ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మరి మన ఛానల్ని సపోర్ట్ చేయాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదండి. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూడండి, మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ రోజుకి ఇదే వీడియో అండి. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మరి రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.